ఎన్నికల ప్రచారంలో కావలసినన్ని అబద్ధాలు, అలివి మాలిన హామీలు, దుష్ప్రచారం మొత్తం చేశాం. అవన్నీ జనం బ్రహ్మాండంగా నమ్మారు. సో వాళ్ళకి అబద్ధాలంటే ఇష్టం, దుష్ప్రచారం అంటే ఇష్టం అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా కూడా బాగా ఫిక్స్ అయిపోయినట్లుంది. కావాలి అంటే మీరు తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ చూడండి, మొత్తం అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. అసలు ఎవరు హ్యాండిల్ చేస్తున్నారేమో కానీ అంత చిల్లర చిల్లరగా అంత ఓపెన్గా ఎట్లా అబద్ధాలు చెప్తారో అసలు అర్థం కాదు. బాపట్ల జిల్లా భట్టిప్రోలాడ అద్దెపల్లి దళితవాడలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని నిలువెత్తున మంటపెట్టి తగలబెట్టేస్తే ఇదంతా జగన్ ఫ్యాన్సే చేశారా అంటున్నారు, జగన్ ఫ్యాన్స్ చేశారని. ఆడ శ్రీకాకుళం జిల్లాలో ఒక దగ్గర పాపం చిన్న బడ్డీ కొట్లు పెట్టుకున్నారు, ఒకటి రెండు బడ్డీ కొట్లు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అటువంటి వాళ్లకు జగనన్న చేదోడు అని చెప్పి ఎంతో సాయం చేసి ఆదుకునే ప్రయత్నం చేశారు. బడ్డీ కొట్లు బుల్డోజర్లు తీసుకెళ్ళి ఆ బడ్డీ కొట్లు కూల్చేస్తున్నారయ్యా, బుల్డోజర్లు తీసుకెళ్ళి చిన్న బడ్డీ కొట్లు. ఇదేంది ఇది చిరు వ్యాపారుల మీద ఇదేం దౌర్జన్యం అని అంటే ఆ తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో ఎక్కడో తమిళనాడులో జరిగింది తీసుకొచ్చి ఇక్కడ చూపెడుతున్నారు, ఫేక్ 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 అని ఎత్తున్నారు. ఎంత నిజమేలే, జనానికి ఇటువంటి అబద్ధాలే కావాలి, జనానికి అబద్ధాలే కావాలి. ఆడ కూల్చేస్తుంటే దాంట్లో మాటలు నీట్గా వినిపిస్తున్నాయి, రే రే లైన్లు తగులుతాయి లైన్లు తగులుతాయి అని. ఆ కూల్చేసి ఆ పక్కన పైన చంద్రబాబు నాయుడు గారు ఆ లోకల్ టీడీపీ నాయకుల ఫోటో కనిపిస్తుంది. ఆ కూల్చేసే పక్కనే తొట్టి ఉంది పురపాలక సంఘం అని. పక్కన తెలుగులో మాట్లాడుతున్నారు, తెలుగులో పక్కన అక్షరాలు ఉన్నాయి, వెనకల చంద్రబాబు గారి బొమ్మ ఉంది. లైన్లు తగులుతాయి లైన్లు తగులుతాయి అని చెప్పి ఆ తీరా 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 అంటున్నారు. అది తమిళనాడులోదట. అంటే జనం ఇంత ఎర్రిపప్పలా అంటే వీళ్ళ ఉద్దేశంలో అన్ని అబద్ధాలు చెప్పినా లేదు నమ్మినారు, ఇదెందుకు నమ్మరు అనుకుంటున్నారా? ఇంత దారుణంగానా దీని అమ్మ జీవితం? ఇంకా అబద్ధాలు, దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, బూతులు, ఇదే నెక్స్ట్ ఇంకా ఆంధ్రప్రదేశ్లో అఫీషియల్ అయ్యేటట్లుంది. దాని కింద కమెంట్లు పెట్టిన దేడి దిమాగాలు ఎందుకు బతుకుతారా మీరు? ఏం తెలుసుకోకుండా ఇంకా అంత దానికి తగ్గట్టు ఇంక వీళ్ళు దరువు ఎత్తున్నారు. ఎంత దేడి దిమాగాలు రా బాబు, ఇట్లా ఏందిరా బాబు ఇట్లాంటి సమాజంలో ఉంటున్నాం మనం నిజంగా. ఛీ.